Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
మీరు చూస్తున్న ఈ పొలం మొత్తం ఎనిమిదిన్నర ఎకరాలండి. ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలం మర్రిపూడి గ్రామంలో అయితే ఈ పొలం ఉందండి. గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకు ఆనుకుని అయితే ఈ పొలం ఉంటుందండి. విజయవాడ బెంగళూరు గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే పక్కనే ఉందండి ఈ పొలం. చూస్తున్నారు కదండి, ప్రజెంట్ అయితే వర్క్ జరుగుతుంది. వర్క్ బాగా ఫాస్ట్గా అయితే జరగడం చూస్తున్నామండి. యాక్చువల్గా అంతకుముందు టెన్ ఎకర్స్ అయితే ఉందండి. ఈ హైవే రోడ్ వైండింగ్లో ఒకటిన్నర ఎకరం అయితే పోయిందండి. ఏదైతే ఒకటిన్నర ఎకరం హైవే కింద పోయిందో ఆ ఒకటిన్నర ఎకరంకి గవర్నమెంట్ వాళ్ళు అకౌంట్లో డబ్బులు అయితే వేయడం జరిగిందండి. మిగతాది రిమైనింగ్ ఎనిమిదిన్నర ఎకరం అయితే సేల్కి పెట్టారండి. ఈ పొలం మొత్తం ఎనిమిదిన్నర ఎకరం అండి. ఒక ఎకరం కాస్ట్ వచ్చేసరికి ఇరవై మూడు లక్షలు చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు. పనులు అయితే బాగా జరుగుతున్నాయండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గురించి ఎవరైతే ఆలోచిస్తున్నారో వారికి మంచి అవకాశం అండి. ఇదిగోండి, ఎల్లో పోల్స్ కనిపిస్తున్నాయి కదండి, అంతవరకు అయితే హైవే అండి. గుంటూరు నుండి నూట నలభై ఐదు కిలోమీటర్లు అయితే ఉందండి ఈ సైట్ దగ్గర నుండి. కనిగిరి నుండి ముప్పై కిలోమీటర్లు, పొదిలి నుండి పన్నెండు కిలోమీటర్లు, ఒంగోలు నుండి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. హైవే కనుక కంప్లీట్ అయిపోతే ఈ రేట్లలో అయితే దొరకవండి. ఇన్వెస్ట్మెంట్ గురించి ఎవరైతే ఆలోచిస్తున్నారో వారికి మంచి అవకాశం అండి. నార్మల్గా చిన్న రోడ్డు పక్కనే మినిమం పది లక్షలు అయితే చెప్పడం జరుగుతుందండి. ఇది గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే అండి. రెండు వందల ఎనభై అడుగులు కలిగి ఉందండి. ప్రస్తుతం పొలంలో బొప్పాయి తోట అయితే వేసుందండి. రెండు బోర్లు ఉన్నాయండి.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.